నేను వీడియో తీసుకోవాలంటే ఇదిగోండి, ఇదే మా అక్క చేసింది దమ్ బిర్యానీ. ఎలా వచ్చింది? పొడి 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 పొడిగా వచ్చింది. అయితే మెతుక్కు మెతుక్కు కానకుండా వచ్చింది. చల్ల చల్లగా గాలి డన్ డన్ డన్.
ఈ ఎండకి తల ఆరితే భలే ఆరుతుంది కదా, పైనుంచి వస్తుంది.
వద్దులే. మా అక్క రాణి, ఈ మహల్కి మహారాణి, దుర్గా మహామంత్రి, నేను సహాయకురాలని. అంటే ఎవరికి ఏ హెల్ప్ కావాలంటే అది చేస్తా. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుంటారని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా, బాగుండాలనుకుంటున్నా. అందరూ బాగుండి హ్యాపీగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఉంది కదా పక్కనే, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ ఉంటుందన్నమాట, దాన్ని కూడా ఓకే చేయండి. అలా పెడితే నేను నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు అయితే వచ్చేస్తుంది. ఈరోజు మన వీడియో ఏమంటే హదికాలకి వెళ్ళిపోదాం. హదిక అంటే అది గార్డెన్. గార్డెన్లో అంత చుక్కాకైతే ఉందనమాట. ప్రతిసారి మేము పెరుకుతుంటే అది మళ్ళీ మొలకొస్తుంది. వెళ్ళి దాన్ని పెరుక్కొని వద్దాం. దుర్గానైతే పిలిచా వస్తుంది, వెళ్ళి పెరుక్కొని వద్దాం. ఓకేనా? కామెంట్ అయితే వచ్చిందనమాట, బాగున్నారా బాగున్నారా అని అడుగుతున్నారు. బాగుండేది పక్కన పెడితే ఎప్పుడు బాగున్నారా బాగున్నారా అని అడిగే అడిగే కంటే దాని బదులు కొంచెం అమౌంట్ అప్పుగా ఇస్తాను తీసుకోండి అని అనొచ్చు కదా అని ఒక కామెంట్ వచ్చింది ఈరోజు విచిత్రంగా. వీలైతే ఆ కామెంట్ పిన్ చేస్తాను చూడండి పైన. నే నాకు డబ్బులు లేక నేను నేను ఇక్కడ దేశాల మీద వచ్చి పని చేసుకొని డబ్బులు సంపాదిస్తున్నా. నేను అప్పు ఇచ్చే పరిస్థితులు ఎవరికీ లేను, సరేనా? నేను ఎవరైనా అప్పు ఇస్తే తీసుకోవాలనే పరిస్థితిలో ఉన్నాను అనమాట. ఏమండి బాగున్నారని అడగడం కూడా తప్పు అయిపోయింది. అంతే కదా దుర్గా, బాగున్నారని అడగడం కూడా తప్పు చూడు. అలా అడిగే బదులు డబ్బులు ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. దేవుడు లక్షణంగా పెట్టి బాగా సంపాదించి కోరుకోండి. అనిత కూడా బాగా రిచ్గా బాగా సంపాదించాలని. అప్పుడు నేను కూడా ఒకరికి హెల్ప్ చేసే పొజిషన్లో ఉంటా. ఇప్పుడైతే ఒకరికి హెల్ప్ చేసే పొజిషన్ కాదు, కానీ ఒకరిని ఆశించకుండా బ్రతుకుతున్నాం అనమాట. ఒకరి దగ్గరకు పోయి ఇలా చేయి చాచి మాకు ఈరోజు కావాలి పెట్టండి అని ఒకరి కింద ఒకరి కింద చేయి చాచి అడగకుండా పూటకు పూటకి తింటున్నామండి. అంతేకాని డబ్బులు ఇచ్చేసి అంతా వేస్ట్ చేసుకునే అంత పరిస్థితిలో అయితే లేము, ఎవరము లేము. అలా ఉంటే ఇట్లా పిల్లల్ని సంసారాన్ని అందరినీ వదిలేసి, పాలు తాగే బిడ్డల్ని వదిలేసి ఇక్కడ దేశాల మీద వచ్చి పనులు అయితే చేసుకోము.
చిన్నగా వస్తుంది.
అంతే, లైటింగ్ ఉంటే ఒక్కొక్కసారి కిందికి దిగితే ఎక్కువ పెద్దగా వస్తుంది. నేను కూడా అప్పుడు అట్లా అనుకునేదాన్ని, అంటే లైటింగ్ ఉంటే కన్నా ఇప్పుడు చూడు ఎక్కువ వచ్చేస్తుంది వస్తుంది. అంటే లైటింగ్ బాగుంటే పెద్దగా వస్తుంది, లైటింగ్ చిన్నగా కొంచెం లైట్గా అంటే మబ్బు లైట్ ఉంటే అట్లా ఉంటుంది.
నల్ల పోయా.
అక్క బిర్యానీ చేస్తుంది ఈరోజు, అది కూడా కొత్త గిన్నెల్లో. ఏంటి ఇక ఏ పై నుంచి వచ్చినాయా?
ఇవి మా కొత్త బోకులు, కొత్త గిన్నెలండి. బోకులు అంటే తిట్టు తిట్టు బోకులు కాదు, వండుకునే అన్నం సేర వెళ్ళి అయ్యి కూరకి అన్నానికి మా నా కోసం మా మేడం వాళ్ళు ఇచ్చారనమాట ఇది. అలా ఇవాళ రాని అని అనుకుంటున్నాక నువ్వేమన్నా చెప్తే నేను ఆలోచించుకుంటా. ఇంకా నువ్వేదన్నా ఒకటి చెప్తే
కడియాల రాణి అనుకున్నా కానీ కాళ్ళ కడియాలు లేవు మేడం.
నువ్వు రానిక్క ఈ ఇంటికి మహా
అందుకే ఏమి లేకుండా పోతాను రాణి అంటే కదల్లా.
నువ్వు రాని, ఈమె మంత్రి, నేను సేనాధిపతి.
అయింది చేయనది.
ఆహా దుర్గా మంత్రి,
లే లే లే, పాప అయింది. ఏం సలహా లేదు. అట్లా చెప్పకూడదు, అబద్ధం చెప్పకూడదు.
నేను ఆస్థాన జ్యోతిష్యురాలని, సహాయకురాలని. అంటే అందుకే అందరికీ అన్నిట్లో సహాయం చేస్తా, హెల్ప్. మా అక్క రాణి, ఈ మహల్కి మహారాణి, దుర్గా మహామంత్రి, నేను సహాయకురాలని. అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే అది చేస్తా, సహాయకురాలు అంటే అది. మేము ముగ్గురం. ఇటు చూడుక, మా అక్క చికెన్ దమ్ బిర్యానీ చేస్తుంది. దమ్ బిర్యానీ కనుక చికెన్ దమ్ బిర్యానీ చేస్తుంది, మా కోసం కాదు, కువైట్ వాళ్ళ కోసం.
అదేలే.
ఎట్ట చేస్తుంది అక్కడక్కడ చూపిస్తాను నేను, పూర్తి వీడియో కాదు కానీ ఎట్ట చేసింది, ఎట్టొచ్చింది రైస్ అనేది చూపిస్తాను. పోమే బుట్టకు కూర పద. బయట అదే కళ్ళ చుక్కాకు పెరిగింది అని చెప్పినాను, అందుకు నాకు చేసే కూర అంటే కొంచెమే ఉంది.
ఏం కూర చేయాలి? కూర ఏమొద్దు, అడిగేనా పుల్లకూర
అదే పుల్లగూర, చుక్కాకు పుల్లగూర మీరు అన్నం లెక్క.
ఆయన
నువ్వు కూడా ఇప్పుడు బిర్యానీ చేస్తావు కదా, దాంట్లో కూడా ఒకవేళ మిగిలితే వేస్తావు కదా గురువా.
అది నేను
చల్ల చల్లగా గాలి డన్ డన్.
ఈ ఎండకి తల ఆరితే భలే ఆడుతుంది కదా, పైనుంచి వస్తుంది.
వద్దులే, మళ్ళీ కంప్లైంట్లు వచ్చాయి. మేము చుక్కాకు కోసం వచ్చినాము. చల్లగా వెళ్తుంది గాలి, ఎండలో ఉంటే మాత్రం ఎండ ఉంది, చల్లగా నీళ్ళలో ఉంటే నీడుంది. బా మెంతాకు చూడు ఎంత ఎంత ఉందో. ఏందో ఇది పిచ్చి పిచ్చిగా పడింది మెంతాకు, ఏం అర్థమే కాదు.
అక్కడక్కడ ఏదో.
ఇదే అండి చుక్కాకు, మొన్న కోసుకున్నాము, మళ్ళా వచ్చింది. అందుకే దుర్గాని బెరకమని చెప్తున్నా ఈరోజు కూరకి. చుక్కాకంటే దుర్గా ఆకు బెరకమంటే ఏందో తాళాడుకుంటాను దుర్గా ఇక్కడ. కొంచెం కొంచెం ఆ గెనుపులు దుంచితేనే నీకు మళ్ళీ ఆకులు వచ్చేది, లేకపోతే రావు. ఆకులు ఆకులు దుంచితే రావు. మొన్న మనం పెరికినా మళ్ళా వచ్చినాయి చూడు ఆ గెనుపులంతా. కొత్త ఆకాకు దుంచితే నీకు ఏడ సరిపోతుంది పప్పు, నాలుగు ఆకులు కూడా రావు. అది జెండాల పండుగ ఉంది కదా, అందుకని జెండాలు అయితే దిగేసినారు చూడండి ఇండ్ల మీద, ఇండ్ల ముందర. ఇటు రోడ్డు సైడ్ వచ్చినాము, పెరుకుతున్నాం. ఇటు సైడ్ కూడా దిగండి, ఇంత ఆకుంది, ఇంకా పెరుగుతుంది దుర్గా. చూడు మీ ముందే ఉంది, నీకు కనపన్నేలా.
ఏది?
ఇక్కడ చూడు, ఈ కొమ్మ పట్టుకొని చూడు, కొమ్మ పెరకద్దు కానీ లోపల చూడు, దానికి పువ్వు వచ్చింది, పెరకద్దు.
ఇదా? అది పువ్వు వచ్చిందని వదిలేసాను, లేదు పెద్దగానే.
అదొకటే ఉంది ఆ కొమ్మ, ఇంక లేదో. పూలు వచ్చింది వదిలితేనే నీకు మళ్ళీ అవి పడి మొలకలు వచ్చేది, లేకపోతే ఎడొస్తాయా.
అందుకనే.
మా ఇంట్లో చుక్కాకు పప్పు.
చిక్కాకు పప్పు పెద్ద ఫ్యాన్ అయిపోయింది దుర్గా కదా, బాగుంటుంది కదా.
వచ్చేసి
కొడక పెరకేసిన
ఈ ఇక్కడ కనిపిస్తున్నాయి.
పెరకేసి పెరకేసి నేను వీడియో తీసుకోవాలంటే ఇదిగోండి, ఇదే మా అక్క చేసిన దమ్ బిర్యానీ. ఎలా వచ్చింది? పొడి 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 పొడిగా వచ్చింది. అయితే మెతుక్కు మెతుక్కు కానకుండా వచ్చింది. ఇదిగోండి, ఇలా ఉంది బిర్యానీ. ఇందులో చికెను, ఉల్లగడ్డలు, కోడిగుడ్లు కదా బిర్యానీ అనమాట. మా కొయిటి పిల్లల కోసం నిన్న తెచ్చిన సెరవ ఈరోజు ఓపెన్ చేసింది. ఇటు సైడు నేను పెరుకు మా గార్డెన్లోంచి పెరుకొని వచ్చాం కదా చుక్కాకు, దాన్ని పులగూర అయితే చేసా, అదే మసాలా పులగూర. ఈ వీడియో చాలా మాట చూశారు కాబట్టి దీన్ని అయితే ఇప్పుడు కూర అయితే పెట్టడం లేదనమాట. ఇలా చూశారు కదా మా వీడియో. మా వీడియోస్ నచ్చితే వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు వస్తుంది. ఓకేనా, బాయ్. ఇంకా చాలా పనులు ఉన్నాయి మాకు, ఇవన్నీ తీయాలా ఎత్తి పెట్టాలా, చాలా పనులు ఉన్నాయి. అందుకనే ఈ వీడియో ఇంతటితో అయితే ముగిచ్చేస్తున్నా. అందరికీ బాయ్.